మాట్లాండి ఇది జరిగిన నార్కాడ్పల్లిలో కాంగ్రెస్ కార్యకర్తలు సపరేట్ హాల్ పెట్టి ఫంక్షన్ డోపూరి హాల్లో డబ్బులు పంచుతుండగా డబ్బులు ఎందుకు పంచుతున్నారని నిలదీసినందుకు నా పైన దాడి ఇచ్చి విశేషాహితంగా పిడిగుద్దులు గుద్దుతూ వెనకగిల్లు గుద్దుతూ తల మీద కొడుతూ విపరీతంగా దాడి చేశారు మొత్తం ముక్కంతా పగలగొట్టారు మొత్తం లోపల ఇంజూర్ కావడం జరిగింది అదే మాదిరిగా అమ్మనా బూతులు తిట్టారు ఇక్కడ ఎందుకు వచ్చారంటే ఎంత ప్రజాస్వామ్యంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ డబ్బులు పంచుతూ ఓడిపోతున్న భయంతో డబ్బులు పంచుతూ ఒక అశోక్ సార్ పైన దాడి చేశారు ఈ విధంగా పత్తి పోలీస్టేషన్ దగ్గర డబ్బులు పంచుతున్నా కూడా ఎలక్షన్ కమిషన్ పూర్తిగా విఫలమైంది పోలీసులు పూర్తిగా విఫలమవుతున్నారు పక్కనే బూత్ పక్కనే డబ్బులు పంచుతున్నా కూడా అడ్డుకునేవారు కూడా ఎవరు కనపడతలేరు ఇది ప్రజాస్వామ్యమా ఇంకేటనేసి అర్థం కాని ఒక పరిస్థితి ప్రతి ఒక్క దగ్గర డబ్బులు పంచున్నారు అయితే ఘోరంగా ఒక కనీసం ఒక రెండు వందల మంది ఫంక్షన్ హాల్లో పెట్టి డబ్బులు పంపి పది క్యాండిడేట్ డబ్బులు పంపిన తర్వాత పోలీస్ స్టేషన్ పంపిస్తున్నారు ఇదేంటని ప్రశ్నించేందుకు నా పైన విపరీతం విశిక్షణాహితంగా కొట్టడం జరిగింది ఇప్పుడు నేను నార్కట్పల్లి నా ఫోన్ మొత్తం పగలగొట్టారు ఇంకో ఫోన్ లాక్కున్నారు అలా అక్కడ జరుగుతున్న ఇన్సిడెంట్ తీసి మరో క్యాండిడేట్ నాతో పాటు వచ్చినటువంటి శ్రీకాంత్ రెడ్డి పైన అంగి చింపేశారు మొత్తంగా అంగి చింపి విపరీతంగా ఆయన పైన దాడి చేశారు కుర్చీలతో కుర్చీలు లేవట్టి విపరీతంగా కొట్టారు నాకెట్పల్లి పోలీస్ స్టేషన్ ముందు పోలీసు కాడికి వస్తే పోలీసుల నుంచి కనీస స్పందన కరవైనది జస్ట్ అప్లికేషన్ తీసుకున్నారు కానీ ఎస్ఐ గారు చెప్తే ఎస్ఐ గారు కూడా కనీసం ఇటువైపు కూడా రావడం లేదు ఇక్కడ ఏఎస్ఐ గారు ఏమో కంప్లైంట్ ఇచ్చేది వెళ్ళిపోండి అని చెప్పేసి నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు కనీసం పోలీసుల నుంచి కనీస స్పందన కూడా కనబడతలేదు ఇది ప్రజాస్వామ్యమా అసలు ఓటింగ్ ఎమ్మెల్సీ ఓటు పట్టభద్రులు పాల్గొనే ఎన్నికల్లో కూడా డబ్బులు మాస్తున్నారు పోలీసుల నుంచి కనీస స్పందన కూడా నాకు ఇక్కడ కనబడతలేదు అతి పోలిసినాక ఇదే విధంగా జరుగుతూ ఉంది పట్టించుకుంటే వాళ్ళు లేరు నేను ఎమ్మెల్సీ క్యాండిడేట్ ని అశోక్ కుమార్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను నా పైన శిక్ష దాడి చేయడం జరిగింది